నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు Sivarudra Saduvu గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
అమ్మ నమస్కారం తల్లి.
గురుగారు, మనకిప్పుడు Mahalaya Pakshaalu ప్రారంభమవుతున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అని వింటున్నాం. చాలా మంది Mahalaya Pakshaalu అంటే ఏంటి అసలు తెలీదు కొంతమందికి. కొంతమందికి అవగాహన ఉన్నా మరికొంతమందికి అయితే దానిపైన అవగాహన లేదు. అందులో డెప్త్కి వెళ్తే ఓ ఇదా అనుకుంటున్నాం, కానీ ఆ పేరుతో మాత్రం చాలా మందికి అవగాహన లేదని చెప్పాలి.
అంత వివరణ లేదు.
మామూలుగా మనందరం కూడా మనకు దసరాకి ముందు వచ్చే అమావాస్యని మనం పెద్దలకు పెట్టుకుంటాం, దాన్ని పెత్తరమాస అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం.
చెప్తారు.
అది అందరికీ తెలుసు.
అవును తల్లి.
నిజంగా ఈ Mahalaya Pakshaalu ఏంటి, ఏ రకంగా మనం ఈ మహాలయ పక్షాలని ఉపయోగించుకోవచ్చు అంటారు?
బలమైన ప్రశ్న అమ్మ. శాస్త్ర గ్రంథాల్లో, ఇతిహాస పురాణాలలో ఒక పదిహేను రోజులకి ఆత్మలు సైతం భూమండలాన్ని చుట్టి పరమాత్ముడి చరణాల దగ్గరికి వెళ్ళే ఈ పదహారు రోజుల తరుణమే మీరన్న మహా ఆలయ పక్షాలు ఇవి.
ఓకే ఓకే
దీన్ని వాడుకలో వచ్చి వచ్చి మహాలయ పక్షాలు అన్న కాడికి వచ్చారు.
మహాలయ పక్షాలు
మహా ఆలయ పక్షాలు అన్న విషయానికి వస్తే వివరణ ఏంటంటమ్మా, ఒక మానవ శరీరాన్ని ఎత్తినవాడు ఏదో ఒక రోజైతే కాలం చేయక తప్పదు.
కరెక్టే.
కానీ జ్ఞాపకం ఏదైతే ఉంటుందో అమ్మా, అది మనిషిని ప్రతిరోజు ఒక్కొక్క క్షణం మనల్ని చాలా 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 తీవ్ర స్థితికి తీసుకెళ్ళి ఒక దుఃఖంలో ముంచుతుంది. ఇప్పుడు మన పెద్దల్లో మనకిష్టమైన బాబాయ్ చనిపోయాడు అనుకుందాం, చిన్న వయసు కూడా అయినా ఆయన ప్రేమలు అనురాగాలు కొన్ని సంవత్సరాల తరబడి చెప్పుకుంటూనే ఉంటాం. అయితే ఈ మహాలయ పక్షాలని ఈ పదహారు రోజుల ఒక మాసం అంటే పౌర్ణమికి మొదలయ్యమ్మ రెండవ తారీఖు అక్టోబర్ వరకు ఈ అమావాస్య వరకు ఉంటుంది. అంటే పెట్టుకునే వాళ్ళందరూ ఎందుకు పెట్టుకోవాలన్న విషయం చాలామందికి తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
ఈరోజు మీ ఛానల్ ద్వారా తెలవడం కూడా మంచి విషయం. ఒక వ్యక్తి చనిపోయినాక అమ్మ అదే వంశంలో పుడతాడు. అంటే ఒక వ్యక్తి మనవడిలాగా, కొడుకులాగా, లేదు అని అంటే ఇంకా ఏదైనా రూపంలో మన ఇంట్లో ఆడపిల్ల వాళ్ళైతే ఆడవాళ్ళగా పుట్టేసిన తర్వాత అమ్మ ఒక వ్యక్తి మాత్రం కంటిన్యూగా దోషాన్ని చూయిస్తూ ఉంటారు. దోషం అంటే ఆ పెద్ద ఆయన చనిపోయిన తర్వాత పనులు సరిగా కావట్లేదు అని కొంతమంది అంటూ ఉంటారు.
ఓకే.
మీ నాన్న ఉన్నప్పుడు ఎంతో పలుకుబడితో డబ్బులు ఉండేవి అందరికీ, ఆ రోజుల్లో ఆ విలువలే వేరే ఉండే, ఈరోజు మీకు లేదు అని అన్న ఒక మాట. మీ అమ్మగారు ఉంటే ఆ కుటుంబం బాగుండే అంటారు.
అవును, కుటుంబం చాలా బాగుండే ఆయన ఉన్నప్పుడు.
మీ అమ్మ అయితే మా అందరినీ పిలిచేదిరా ఈ ఫలానా ఏదైనా కార్యక్రమానికి, మేము లేకుండా చేసకపోయేది అన్న ఈ విషయము తీవ్రంగా బాధిస్తుంది. అంటే ఒక వ్యక్తి లేని లోటు చూయిస్తూ ఉంటుంది. అయితే ఈ పెత్తర అమావాస్య అనేది ఏంటంటమ్మా, ఒక వ్యక్తి శరీరాన్ని వదిలిన తర్వాత పదిహేను రోజులు పరమాత్ముడు నీకు తీరని కోరికలు ఉన్న ఎడల నీ కుటుంబం నీకు ఆహ్వానం పలుకుతే నీవు వెళ్ళి రావలెను అని చెప్పి పరమాత్ముడు ఇస్తాడు.
హ్మ్.
అంటే ఈ పదిహేను రోజులు ఆ ఆత్మలు వచ్చి మనం పెట్టిన స్వీకరణ, కొంతమంది మాంసాహారం పెడతారు, కొంతమంది శాకాహారం, కొంతమంది తినుబండారాలు, వాళ్ళు పిండి పదార్థాలు చేస్తారు కదమ్మా, వీటన్నింటిని స్వీకరిస్తుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ ఆత్మ ఎందుకు స్వీకరించాలి అనేది చాలామందికి తెలీదు. పెద్దర అమావాస్య అనేది తెలుసు, కానీ ఈరోజు పెద్దలకు ఎందుకు పెడతారు అనేది తెలియదమ్మా.
అవును. హ్మ్.
ఇప్పుడు మన ఇంట్లో మన వాళ్ళు చనిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకు పెడతాం? ఒక సంవత్సరికం అనేది కార్యక్రమం అయిపోయింది, పది రోజుల కార్యక్రమం చేసేసాము, నెల కార్యక్రమం చేశాక కూడా ఈ దసరా ముందే ఎందుకు పెడతాము అని అంటే తల్లి, పరమాత్ముడు ఏం చేస్తాడంటే ఒక బంధువుని, అంటే ఒక కాకి బంధువుని ఏం చెప్తాడంటే, భూమండలములో తిరుగుతూ ఉన్న ఈ అనాలోచితముగా తీరని కోరికలతో తిరుగుతున్న కొన్ని ఆత్మలు రోదనని ఈ కాకి ద్వారా వింటూ ఉంటాడు తండ్రి.
ఆ! అవును. చేసేసాం. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకి ద్వారే ఎందుకు వింటాడు అనేది చాలామందికి తెలియాలి.
ఓకే. తెలవాలి.
హిందూ శాస్త్ర గ్రంథాల్లో, ఇతిహాస పురాణాలలో దాగున్న అత్యంత అమూల్యమైన పక్షి కాకి.
హ్మ్.
అయితే కాకికి పరమాత్ముడిచ్చిన వరం ఏంటంటే అమ్మ, అన్ని జంతువులు ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రకమైన విలువలు సంపాదించుకుంది, కానీ కాకికి మాత్రం ఆ విలువ లేదు.
అవును.
మహా తపస్సు చేసి శివుడిని కోరిక కోరుకుతుంది, తండ్రి మీరు మహా అధిపతులు కదా, మేము మీకు వాహనంలాగా ఉండాలని కోరుతున్నాము, మీరు మాకు అనుమతిస్తారా అని అడిగితే తండ్రి ఒక చిరునవ్వు నవ్వి అలా అనుమతి ఇవ్వడానికి కుదరదు అని కాకితో చెప్పిన తర్వాత, మరి నాకు విలువ లేదు కదా ఈ సమాజంలో, నన్ను చాలా చులకనగా చూస్తున్నారు, ఏదైనా కింద పడిన దాన్ని తీసుకొని వెళ్తూ ఉంటే నన్ను అవహేళన చేసి రాయితో కొడుతున్నారు, లేదా దేంతో కొడుతూ ఉంటారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
కాకిని కొడుతూ ఉంటాం మనం, నిలబడని ఇంటిపైన కూడా ఎక్కువ శాతంగా.
అవునవును. అవును.
ఎందుకు ఈ చెడు సూచికలు, చెడు ఆలోచనలు, కీడు అంటూ ఉంటారు.
అంటే కీడుగానే భావిస్తూ ఉంటారు కాకి అనగానే.
ఆ బాధని వ్యక్తపరిచినప్పుడు పరమాత్ముడు ఏం చెప్తాడంటే, నేను మహా అధిపతినని నీవే అన్నావు కాబట్టి ఈ మహా అధిపతికి నీవు రాయబారిగా ఉంటే నీకు విలువని నేను తెప్పించగలను అని అన్నప్పుడు ఏం చేయగలను అంటే, ప్రాణదాతనైన నేను ప్రాణాలను ఇచ్చి ప్రాణాలు వదిలిపెట్టిన చాలా శరీరాలు నా వరకు చేరవు తీరని కోరికలతో, ఆ కోరికలు ఏమో నీవు తెలుసుకొని నాకు వివరిస్తావా అని అన్నప్పుడు అది బహు అద్భుతముగా ఆనందంగా ఆత్మలతో మాట్లాడే శక్తిని పరమాత్ముడు వరం ఇస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
దానికి సగరూపం ఉంటుంది.
కాకికి.
కాకిని బాగా గమనించండి, ఇటు నలుపు, కింద చూస్తే కొంచెం లైట్ బూడిద కలర్ ఉంటుంది.
హ్మ్. బూడిది కలర్‌లో ఉంటుంది.
అలా పరమాత్ముడు అర్ధనారీశ్వర తత్వాన్ని తండ్రి ఇచ్చిన భాగానికి దానికి వరం ఇస్తాడు.
ఓకే.
అంటే నీవు ఏదైనా విషయ వివరణ నా దాకా చేరిస్తే నేను వారి యొక్క వివరణను వినగలను.
హ్మ్. హ్మ్.
కాకి ద్వారా మాత్రమే వింటాడు. శ్మశానంలో ఒక దగ్గరే కాకి ఉండదమ్మా, పొలాల్లో ఉంటుంది, వీధుల్లో ఉంటుంది, ఇప్పుడు అయిన అపార్ట్మెంట్ల పైన కూడా ఉంటుంది.
హ్మ్. ఉంటుంది. హ్మ్. హ్మ్.
ఈ కాకి ఏం చేస్తుంది అంటే, ఒక వ్యక్తి కాలం చేసిన తర్వాత తల్లి ఆ మూడు రోజులకు రెండు రోజులకు మనం అక్కడ వెళ్ళి పెడుతూ ఉంటాం శ్మశాన వాటికల.
హ్మ్. అవును.
ఇది ఏం చేస్తుందంటే ఆ పెట్టిన స్వీకరణ మొదట స్వీకరించే ముందు వచ్చి ఈయనతో మాట్లాడుతుంది, అడుగుతుంది, మీకు ఇష్టమేనా, మేము ఇష్టమైతే స్వీకరిస్తాము, లేని సమక్షంలో పరమాత్ముడు ఉన్నాడు, ఆయన గారికి మీ యొక్క కోరికలు మీ వివరణలు వివరించగలము అని చెప్పినప్పుడు ఆయన నాకు ఇది కావాలి నాకు అది కావాలి అని ఏదైనా విషయం చెప్తే అమ్మ ఈ కాకి రాయవారంగా తీసుకెళ్తుంది.
హ్మ్. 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 ఓకే.
లేని సమక్షంలో అక్కడ పెట్టిన పదార్థాలని తినదు. అలా కొన్ని లక్షల కుటుంబాలు ఇంకా ముట్టట్లేదు అని చెప్పి ఎదురు చూస్తున్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి అవకాశం ఈ పదిహేను రోజులు.
హ్మ్. ముట్టలేదు అని. అవును. అవును. హ్మ్.
అయితే అలా కొన్ని వందల సంవత్సరాలలో నుంచి మాట్లాడుకుంటూ వస్తే కాకి గురించి ఒక వివరణ రాసి ఉంది అన్ని గ్రంథాల్లో.
హ్మ్.
కానీ మీరన్న ఈ పెత్తర అమావాస్య గురించి రాసిలేదు.
హా!
Mahalaya Pakshaalu అనేది బ్రాహ్మణాధిపతులు లేదా సాధువులు లేకపోతే మహనీయులు పెట్టిన ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే అమ్మ, మనం చేసుకున్న కర్మలని మన యొక్క తాతలు ముత్తాతల నుంచి వచ్చిన పుణ్యఫలాలను తీసుకొని వాళ్ళు ఎక్కడికో వెళ్ళి చనిపోయిన తర్వాత జ్ఞాపకాల రూపంలో మన కడుపులో పుట్టకపోతే, వారి ఆత్మలు శాంతించకపోతే, మనం ఈ పదిహేను రోజులు పరమాత్ముడు ఇచ్చిన ఈ ఆజ్ఞని పాటించి దాన్ని స్వీకరిస్తే మళ్ళీ మన వాళ్ళు మన కడుపులోనే పుట్టి వాళ్ళకి చేసిన పాపకర్మాలని మళ్ళీ మన కర్మల రూపంలో తీసుకోవచ్చన్న ఆజ్ఞ ఈ మహాలయ పక్షాలకి అర్థం తల్లి.
హ్మ్. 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 ఓకే.
ఇక్కడ నేను అంటే మీరు అడిగిన ఈ ప్రశ్నని కొంచెం వివరంగా చెప్పేది, మనుషులు చేస్తున్న పొరపాటు ఏంటంటే అమ్మ, ఈ మహాలయ పక్షాల్లో పదిహేను రోజుల కోసమే పాకులు ఆడడం కంటే ఇంట్లో ఒక శుభ కార్యక్రమం అయినప్పుడు, ఒక పెళ్ళి అయినప్పుడు, ఒక గృహప్రవేశ కార్యక్రమం అయినప్పుడు, ఏదైనా శుభదినాలు వచ్చినప్పుడు పెద్ద వాళ్ళకి పెట్టే ఆనవాతి వస్తే ఈ పదిహేను రోజుల ఆనవాతి రాను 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 తీసుకుపోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా చెయ్యలేక ఈ రోజులు మనకు చాలామందికి అమ్మ, కొంతమంది డబ్బు ఖర్చు అవుతుందని చేయరు, కొంతమంది అందరూ సహకరించారని చేయరు, కొంతమంది మాకు ఎవరున్నారు పరమాత్ముడే చూసుకుంటాడు కదా అని చేయరమ్మా.
అవును. హ్మ్.
ఇలా చేయకపోవడం చేత ఈ పదిహేను రోజుల్లో నన్న కనీసం మీ పితృలకి పిండాలు పెట్టడాలు లేదా వాళ్ళకి కావాల్సిన కర్మకాండలని మీరు ఏదైనా చేసి ఎక్కడైనా గంగలో కానీ ఇంకా ఎవరికైనా ఆకలితో ఉన్న వాళ్ళకి దానాలు ధర్మాలు నిజముగా సాధువులకి చేస్తే వాళ్ళు ఇచ్చే ఆ ఆశీర్వాద బలం పునర్జన్మ నీ కుటుంబం నీ కడుపులోనే పుట్టడానికి.
హ్మ్. హ్మ్.
ఇది మన పెద్దలు రాసిచ్చింది పరమాత్ముడు ఆజ్ఞ ద్వారా.
ఓకే. హ్మ్.
అయితే ఈ మధ్య కాలంలో ఏం చేస్తున్నారంటే అమ్మ, హంగు హర్మాటం ఎక్కిపోతుంది, కాకపోతే ఆ వివరణలో సంస్కృతి దెబ్బతింటుంది.
అవును.
ఇప్పుడు చూడమ్మా, మనము లక్ష రూపాయలు ఖర్చు పెట్టాము, పెద్దగా పందిరేసి అన్నీ చేసాము, అక్కడ ముఖ్యమైన బంధువులే వస్తలేరు, వారసులే వస్తలేరు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఒక తాత ఉన్నాడు తల్లి, ఆయనకు నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులు వచ్చి వారసత్వాన్ని స్వీకరించడమే మీరన్న ఈ పక్షాలకి కానీ మీరన్న ఒక శుభ కార్యక్రమానికి విలువలు.
హ్మ్.
నీ దగ్గర డబ్బు ఉండవచ్చు, ఫంక్షన్ హాల్ బుక్ చేసుకోవచ్చు కదమ్మా, రక్త సంబంధికులు నిన్ను బుక్ చేసుకోగలవా?
విలువ ఉంది. అవును. లేదు.
మనసు ద్వారా గెలవాలి కదా.
కరెక్ట్.
ఇక్కడ చనిపోయిన వ్యక్తికి పెడుతున్న మహాలయ పక్షాలకి విలువ ఉన్నప్పుడు బ్రతికి మన దగ్గర ఉన్న వాళ్ళకి విలువ ఎందుకు లేదు అంటే, మనిషి బ్రతుకున్నప్పుడు పెట్టే ఆ చిన్న కారం ముద్ద, ఆ పచ్చి పులుసు చేసిన ఆ ముద్ద అమ్మ చనిపోయినాక నువ్వు ఇంత పెడితే వచ్చి తింటాడా?
హ్మ్.
ఎదురు చూస్తున్న నిజమైన ముద్దకు పెట్టు, ఎదురు చూస్తున్న ఆ మాటకి మాట్లాడు, అమ్మా తిన్నవా అని ఒక రెండు నిమిషాలు కూర్చొని కోడలు వచ్చి ఒక మాట మాట్లాడో లేక చెప్తే నా కోడలే మాట్లాడతలేదు అని ఈరోజు ఎంతమంది ఆత్మలు తిరుగుతలేవంటారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈరోజు నా మామ నా పెనిమిటి చనిపోయి నాకు మనశ్శాంతి లేకుండా చేసిండన్న ఆ మనశ్శాంతి వెనకాల ఎంతమంది ఆయనని మనశ్శాంతి లేకుండా చేశారు అన్న జ్ఞాపకాన్ని గుర్తు చేసుకునే ఈ పదిహేను రోజులు తల్లి.
అవును.
కాబట్టి ఏంటంటే బ్రతుకున్నప్పుడు ఇంత ముద్దేయాలమ్మా. ఆ ముద్దకి మరో జన్మ అంటూ పుట్టాలి అంటే ఈ కడుపులో పుట్టాలని కోరుకుంటారు.
హ్మ్.
అలా పుట్టకుండా తిరిగే వాళ్ళందరి కోసమే పరమాత్ముడు మరో ఆజ్ఞ, నీ కుటుంబంలో పెట్టిన ఆ యొక్క Mahalaya Pakshaalu లేదా ఆ పెత్తరమాస కార్యక్రమాలు పదిహేను రోజులు చేస్తే నీవు దాన్ని స్వీకరించి నేను స్వీకరించాని తృప్తిపరంగా ఆ కాకి రూపాన విషయాన్ని నాకు అందిస్తే తప్పితే నీకు మరో జన్మని నేను ఇవ్వలేను అని ఇష్టంగా పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞ.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇక్కడ మనం డీప్గా గమనించి చూస్తే అమ్మా, ఒక వ్యక్తి చనిపోయాడు, ఆత్మ అయిపోయింది, పరమాత్ముడు స్వీకరించి మళ్ళీ పుట్టించవచ్చు.
హ్మ్. అవును.
కానీ మహానీయుడు ఏం చేస్తాడంటే నీకు ఇష్టం ఉన్నదంటేనే పుట్టిస్తాడు అందులో.
హ్మ్.
లేదు అంటే ఇగో ఇలాంటి కార్యక్రమాలు పెట్టి ఏదో విధంగా నన్ను చేరు, నువ్వు ఒకవేళ ఆ విధంగా రాలేవు, ఓకే ఈ విధంగా నన్నరా అని అంటే ఆ విధంగా కూడా నువ్వు స్వీకరించలేవు అంటే మళ్ళీ ఇంకొక దసరా వరకు ఎదురు చూడాల్సిందే.
అవును.
ఇలా చేస్తున్న దాంట్లో అమ్మ మనం తెలుసుకోవాల్సిందంటమ్మా, మన యొక్క కర్మలని పరమాత్ముడు ఏదో విధంగా పుణ్యం చేసుకోమని మార్గం ఇచ్చాడు.
హ్మ్. ఆ!
ఆ పౌరోహితులు ఎంతమంది మొత్తుకుంటారు తల్లి, ఎంతమంది జ్ఞానాలు చెప్తుంటారు, మనం వినం.
ఓకే. అవును.
ఇక్కడ ఒక పచ్చకూర పెట్టేసేసమ్మా వచ్చి ఇష్టంగా పెడితే స్వీకరించేస్తాడు.
అవును. హ్మ్.
నువ్వు పందిరేసేసి పెద్ద పెద్దగా మనం మేకలు కోళ్ళు కోయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హడావిడి చేయకపోయినా హ్మ్.
మనస్సాక్షితో చేసేదే ఈ మహాలయ పక్షాలు, మీరు అన్న కార్యక్రమాలు.
కరెక్టే. ఇప్పుడు హ్మ్. ఇప్పుడు చాలామంది అంటే వాళ్ళ చనిపోయిన తిథులను బట్టి వాళ్ళకి ఆ కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. అలా చేసే వాళ్ళు కూడా ఈ టైంలో చేయాలంటారా?
అలా చేయడం ఆనవాయితీ ముఖ్యమైనది తల్లి.
పర్వాలే హ్మ్. హ్మ్.
ఆ ఇంట్లో చిత్రపటం ఉన్నంత వరకు నువ్వు ఇది చేయాల్సిందే. నీ తాత మళ్ళీ నీ కడుపులోనే పుట్టేస్తాడు అని నా మనవరాల కడుపులో పుట్టిన పుట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక ఆత్మకి ఆనందాన్ని కలిగించే తరుణం ఈ పదిహేను రోజులు.
హ్మ్.
ఇది శరీరాలకు సంబంధించింది కాదు.
ఓకే. హ్మ్.
మీకు చూడమ్మా, ఒక దీపం అక్కడ కూడా పెడతాం మనం, ఆ రోజు కూడా దీపం పెడతాము.
అవును.
చాలామంది శ్మశాన వాటికకి వెళ్ళొచ్చో లేకపోతే ఆ పటాన్ని చూసి ఏడ్చిన తర్వాత దీపాన్ని చూడాలి అని అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక దీపం ఆరిపోయింది కదా, మళ్ళీ వెలగాలి అన్న ఆ తరుణానికి మళ్ళీ చూడమని అంటారు. కొంతమంది ముఖ్యమైన వాళ్ళు శ్మశానం నుంచి వచ్చి దీపం చూడకుండా వెళ్ళకూడదు అని అంటారు.
ఎళ్ళిపోతారు.
దీని క్రియా ప్రక్రియకు అర్థం ఏంటంటమ్మా, మన ఇల్లు మన వారసత్వమే కాబట్టి ఆ వెలుగు మళ్ళీ వెలగాలని.
ఓకే.
అది వచ్చేసి ఒక జ్యోతి కాదమ్మా, అది అక్కడ పెట్టే జ్యోతిలో చాలా వివరణంగా ఉంటుంది.
హ్మ్.
అందులో కూడా మీరు గమనించి చూడాలి, రెండు ఒత్తులు పెట్టి పెడతారు, ఒక ఒత్తి పెట్టి పెట్టారు.
హ్మ్. హుహు. ఓకే.
ఒక ఒత్తు పెట్టి పెట్టిన దాన్ని అసలు ఎక్కడ పూజకు స్వీకరించారు, రెండు ఒత్తులే పెట్టి పెడతారు.
హ్మ్.
మనం ఆ వివరణని మరొకసారి మాట్లాడుకుంటాము.
తప్పకుండా.
అయితే మీరన్న పక్షాలకి స్వీకరించిన దాని వివరణ ముందుకు పోతే అమ్మా, ప్రతి కుటుంబం ఈ సమయాన్ని ఉపయోగించుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపటి నుంచి అమావాస్య ఎల్లుండి పౌర్ణమి ఎల్లుండి నుంచి రెండవ తారీఖు వరకు ఉందమ్మా.
హ్మ్.
ఎక్కడ ఉన్నా దేశ విదేశాల్లోనున్నా ఈరోజు అందరు కలిసి పెట్టే ఆ తరుణాన్ని మనం చదువుకొని వేరే వాళ్ళకి చెప్పాలి.
హ్మ్. ఉపయోగించుకోవాలి.
ఇప్పుడు మనం ఛానల్స్లో ఉన్నాం కాబట్టి వింటూ ఉన్నామమ్మా.
అవును.
ఒకప్పుడు ఎవరు చెప్పేవాళ్ళు చెప్పమ్మా? తాతమ్మలో ముత్తమ్మలో చెప్పినప్పుడే మనం వినేటోళ్ళం. అది కూడా ఇప్పుడు చెప్పేటోళ్ళు లేరు.
లేరు.
మన తాతకే ఇప్పుడు యాభై ఏళ్ళు ఉంటున్నది, ఆలోచించండి.
అవును.
ఒకప్పుడు మినిమం ఎనభై తొంభై ఏళ్ళు ఉండేటి.
ఉండేవి.
కాబట్టి వయసు పరమాత్ముడు తగ్గిస్తూ వస్తున్న దాన్ని జ్ఞాపకాలలాగా పెట్టుకోలేకపోతున్నాం మనం.
<chuckles> హ్మ్. కరెక్ట్.
కాబట్టి చేయాలి.
హ్మ్.
రెండో తారీఖు అమావాస్య లాస్ట్ డే అమ్మ. ఆ తర్వాత మన వాళ్ళు బతుకమ్మల కార్యక్రమాలు మొదలుపెట్టి నవరాత్రి కార్యక్రమాలకు వెళ్ళి దుర్గామాతకు సంబంధించిన కార్యక్రమాలు వెళ్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అంతకు ముందుకు ఏ పని కూడా ఉండదు.
హ్మ్.
ఈ పదిహేను రోజులు ఆత్మల స్వీకరణ మాత్రమే పరమాత్ముడు చేస్తాడు. మీకు తెలుసా తల్లి, ఒక భూమండలంలో ఒక శరీరం పుట్టి చనిపోవడానికి వంద సంవత్సరాలు అయితే అమ్మ, అలా చనిపోయిన ఆత్మలు పరమాత్ముని చేరలేకుండా జ్ఞాపకాలతో కుటుంబంలో చుట్టే తిరుగుతున్నాయి, ఆత్మలు తిరుగుతున్నాయి అని అంటారు కదమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్. ఆ!
ఈ క్షణిక నిర్ణయాలలో తీసుకున్న వాళ్ళు వీళ్ళంతా పరిపూర్ణత స్థితిలో లేని వాళ్ళు చనిపోతారు కదా.
అవునవును.
వాళ్ళు తిరుగుతున్న వాటిని ఒక విధంగా పరమాత్ముడు ఏం చేస్తారంటే వీళ్ళందరినీ దగ్గర చేర్చుకొని మళ్ళీ పుట్టించే కార్యక్రమం చేస్తున్నాడు. ఇది చాలా అంతరార్థమైన ప్రశ్న మీరు అడిగారు.
హ్మ్.
మహాలయ పక్షాలు పెద్దలకు పెట్టాలి, పితృదోషాలకి కాశీలో పిండాలు పెట్టడం కాదు ఇది.
హ్మ్.
నీ వంశాన్ని నీవు మళ్ళీ పరమాత్ముడి ఆధీనంలోకి పెట్టి మళ్ళీ నీ వంశాన్ని నీ కడుపులో పుట్టించుకుంటున్నావు.
వృద్ధి చేసుకోవడం.
ఉమ్మడి కుటుంబాలు అంటే మరి అలానే వస్తాయి కదా తల్లి, రక్తానికి ఉన్న విలువ.
హ్మ్.
కాబట్టి తండ్రిని ఈ ఆత్మ ఏం అడుగుతుందంటే వాళ్ళు ఇష్టంగా పెట్టనంత వరకు నేను వెళ్ళను అని అడుగుతారు.
హుహుహు.
అందుకని ఈ సంవత్సరమా లేకపోతే వచ్చే సంవత్సరమా పది సంవత్సరమా తెలుసుకొని పెట్టాలి. అవతల వ్యక్తి ఆలోచించాలి, తింటాడా తినడా అనడానికి అమ్మ ఆ రుజువులు కూడా తెలిసిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఆ ఇమ్మీడియట్లీ ఆ పితృదోషాలు ఉన్న వాళ్ళు ఏమవుతారంటే అమ్మ, ఒక్క కార్యక్రమం సక్సెస్ కాదు వాళ్ళది.
అంటే ఇప్పుడు ఇవన్నీ చేయకపోవడం వల్ల పితృదోషాలు కలుగుతాయా?
పితృదోషం అనేది ఖచ్చితంగా ఉంటుంది. పితృదోషం అంటే తండ్రి, అలా కొడుకు కూడా ఉంటాడు కదా.
హ్మ్. ఓకే. హ్మ్.
కొంతమంది అకాలంగా పిల్లలు కూడా చనిపోతారు కదమ్మా.
అవునవును.
వీళ్ళందరి దోషాలు ఏంటంటమ్మా, ఇప్పుడు నీవే ఉన్నావు, మీ ఇంట్లో కంటిన్యూగా ఏడుస్తున్నావు అనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు ఏమంటారు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటావు, ఏ పనులు కలిసి వస్తూ ఉంటారు కదమ్మా, ఈ నలుగురే అని అంటారు.
హ్మ్. హ్మ్. ఏడుస్తూనే ఉంటాం. హ్మ్.
అయితే ఒక ఆత్మ ఏడుస్తే పంచభూతాలు రోధిస్తాయి. అంటే ఈ ఆత్మ ఏడిచే ఏడుపు శివుడికి ఈనబడుతుంది.
ఓకే. ఇంత ప్రభావం ఉంది.
శివుడు మరి ఏ విధంగా ఆయన పనులు చేయాలి, ఏ విధంగా నేను ఆశీర్వదించాలి, ఏ విధంగా నేను సక్సెస్ వైపు తీసుకెళ్ళాలంటే ఒక ఆత్మ రోదన కుటుంబాన్ని ముంచేయగలదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆత్మ రోదనకు చాలా బలం ఉందమ్మా ఇక్కడ. ఒక మనిషి ఏడిస్తే నలుగురు తిడతారు, ఒక ఆత్మ వంశం మొత్తాన్ని ముంచేస్తుంది.
హ్మ్. ఓకే.
వంశం మొత్తం వినబడుతుంది. ఇప్పుడు నకరకంటి నా వంశం పేరు అనుకోండమ్మా, నా నకరకంటి నా వంశం మొత్తం వినబడుతుంది ఆ ఏడుపు.
హ్మ్.
తాతలు ముత్తాతలు చేసుకున్న ఆది బీజం నుంచి పుట్టిన చిన్న చిన్న వృక్షాలం మనం.
అవును.
అలాంటిది వాళ్ళని అసంతృప్తిగా పెట్టేసేసి ఏం తృప్తి సంపాదిస్తావు?
కరెక్ట్.
భోజనం అయితే తింటాం, మనశ్శాంతిని తినగలమా తల్లి?
లేదు.
కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే అమ్మా వంద సంవత్సరాలకి మళ్ళీ ఇంకొక జన్మ మంచి మంచి పోవచ్చు.
హ్మ్. మంచి ఫలితాలు పొందొచ్చు. ఓకే.
అదమ్మా మీరన్న అర్థం.
హ్మ్. ఆహ్, మనకి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి.
అవునమ్మా.
అక్టోబర్ రెండు తర్వాత నుంచా? మూడు తర్వాత నుంచి ఏ ఆ!
అక్టోబర్ రెండు వచ్చేసి అమావాస్య అమ్మ, మూడు నుంచి మన నవరాత్రులు మొదలు పన్నెండవ తారీఖు వరకు చేసుకుంటూ ఉంటాం మనము.
మూడు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఓకే. మామూలుగా మనకి ఈ నవరాత్రులు చాలా ప్రత్యేకమైనవి. చాలా చక్కగా జరుపుకుంటాం కూడా. అయితే ఆహ్, ఎవరికి వారు ఆహ్, మామూలుగా సామూహికంగా మనం ఇప్పుడు వినాయకుడి నవరాత్రులు ఎలా జరుపుకుంటామో అమ్మవారి రవ- నవరాత్రులు కూడా అలానే జరుపుకుంటాం.
అవును తల్లి.
ఆ- ఆ రకంగా చేసుకునే వాళ్ళు ఎలా చేయాలి? ఈ నవరాత్రుల సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? ప్లస్ ఇంట్లో చేయాలనుకునే వాళ్ళు ఏ రకంగా చేసుకోవాలంటారు?
వాస్తవం. ఇతిహాస పురాణాల గురించి ఒక వివరణ మాట్లాడితే అమ్మ, పార్వతీ స్వరూపమే దసరా ఉత్సవాలు.
<clears throat> హ్మ్.
ఒకప్పుడు మహిషాసురుడు చాలా కఠోరమైన తపస్సు చేసి ముగ్గురు త్రిమూర్తులని బాగా మెప్పించి వరాన్ని పొందుతాడు.
హ్మ్.
పొందినప్పుడు ఆయన భూమండలంలో ఉన్న చిన్న చిన్న కుటుంబాలు, అమాయకులని, ఆడవాళ్ళని ఇలా అందరినీ ఇబ్బంది పెడుతూ పెడుతూ పైశాచికత్వంగా ఆనందాన్ని పొందుతాడు.
హ్మ్. <coughs> ఓకే.
ఆయన పేరే మహిషాసురుడు.
హ్మ్.
ఈ మహిషాసురుడు ఏంటంటే అమ్మ, ఆయనకి వరం ఏముంటుందనంటే సకల సృష్టి ఎవరు వచ్చినా కూడా నన్ను చంపే అధికారం ఉండకూడదు, నేను తల వంచను అని అంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన తల వంచడు ఎక్కడ, తల వంచితే ఆయనకు మరణం సిద్ధించాలి, ఒక వరం.
ఓకే. ఆ! ఓకే.
రెండో వరం, ఆయనని ఎదుర్కొనే శక్తి ఈ భూమండలంలో ఉండకూడదు, ముగ్గురే కదా మీరే ఎదుర్కొంటే అన్న వరాన్ని తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ స్త్రీ నుంచి అయితే అసలే ఉండకూడదు అని చెప్పేసి ఆయన వరాన్ని పొంది విర్రవీగుతూ ఉన్న ఆ తరుణంని చాలామంది వచ్చి చెప్తారు, మాకు కొన్ని నష్టాలు జరుగుతూ వస్తున్న ఆ తరుణాన్ని పార్వతీమాత కొంచెం ఆలోచన పెద్దగా చేసి నేను వెళ్తాను అని చెప్పి చంపడానికంటే అందరూ దేవాది దేవతలు ఆపుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ యొక్క శక్తులు సరిపోకపోవచ్చు అక్కడ, మీ యొక్క శక్తియుక్తులకి మహిషాసురుడికి ఉన్న వరానికి కొంచెం వ్యత్యాసాన్ని చూడాల్సింది అని అంటే అమ్మ ఏం చేస్తుందంటే ఆయన గారిపై దండయాత్రకి దిగకుండా ఆయన్ని ఏ విధమైన ఆలోచన చేసి తెలివిగా చంపవలేను, వరంలో ఉన్న అంతరార్థం ఏందో తెలిసమ్మా మొదట ఆవిడ మళ్ళీ పుట్టాలి అని ఒక నిర్ణయానికి వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అమ్మవారు ఏం చేస్తుందంటమ్మా, శక్తి స్వరూపిణి, కానీ డైరెక్ట్గా చంపే అధికారం అయితే ఆ ఆ వరంకి లేదు.
అవును. హ్మ్.
కాబట్టి అమ్మ ఏం చేస్తుందంటమ్మా, మొదట పుట్టుడు పుట్టుడే బాల త్రిపుర సుందరిలాగా పుట్టేస్తుంది. మొదటి అవతారం వేసేస్తారు మనం, మొదటి రోజే వేస్తాం మనం.
ఓకే. అవునవును. హ్మ్.
తర్వాత అమ్మది గాయత్రీదేవి. అంటే గాయత్రి అంటే ఏంటంటే ఐదు మంత్రాల ఉచ్చారణ, అమ్మకి ఐదు తలలు ఉండి లాలింపు అని అంటే ఒక పాట, ఒక గాయత్రి మంత్రం, ఒక మంత్ర ఉచ్చారణ, ఒక శక్తి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అమ్మవారిని తీసుకుంటామా లక్ష్మీ రూపాన్ని, సరస్వతి రూపాన్ని ఇస్తారు.
ఓకే.
లక్ష్మీ స్వరూపం ఇక్కడ మనం బాగా మన వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటమ్మా, మహిషాసురుడు నాశనం చేసేస్తాడు అన్ని, ధనాన్ని, ఇంటిని, ఆరోగ్యాన్ని, తర్వాత వీళ్ళకున్న విలువలన్నింటినీ ఒక్కొక్క కొలాప్స్ చేస్తే ఏమేమి కొలాప్స్ చేశాడో ఆ శక్తిని అమ్మ శరీరంలో కలుపుతూ వస్తుంటుంది అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
బాల త్రిపుర సుందరి అంటమ్మ మొత్తం కుటుంబాలను నాశనం చేసిన ఆ తరుణాన్ని అమ్మ పుట్టించుకొని ఈమె పుడుతుంది ఒక శక్తి స్వరూపని.
హ్మ్.
మళ్ళీ తర్వాత గాయత్రి దేవిలాగా ఒక గుణపాఠాలు నేర్చుకుంటుంది. తర్వాత అమ్మ వచ్చేసి మళ్ళీ లలితాదేవి లాగా వచ్చేసి శక్తి శక్తులను సంపాదిస్తుంది.
హ్మ్.
తర్వాత మళ్ళీ అమ్మ లక్ష్మీ స్వరూపం అంటే ఈమె వేసుకున్న ఆ స్వరూపాన్ని అంటే శరీరంలోకి ఆవహించుకుంటుంది పార్వతీమాత. ఆ తర్వాత జరిగిన లక్ష్మి అనేది అమ్మ ద్వారా అవతలి ఈ కుటుంబాలకి నష్టం జరిగింది కాబట్టి ఆ బాధ్యత స్వీకరించిన దానికి అర్థం.
హ్మ్. హ్మ్.
తర్వాత అమ్మవారు వచ్చేసి చూడమ్మా, సరస్వతీ మాతకి ఎందుకు అవతారణ ఎత్తింది? సరస్వతి మాత అయితే రాక్షస సంహరణ ఎక్కడ చేయలేదు, మన శాస్త్రగ్రంథాల్లో లేదు ఎక్కడా కూడా.
హ్మ్. ఓకే.
కాకపోతే విద్యాబుద్ధులు ఉన్న ఆ పిల్లల్ని కూడా నాశనం చేశాడు కదా, అంటే జ్ఞాన సంపదలు ఉన్న మహా ఋషులని, తర్వాత ఈ వేద పాఠశాలలో ఉన్న విద్యార్థులని అంత అతలాకుతలం చేశాడు కాబట్టి అమ్మ విద్యని కూడా ఆమెలో కలుపుకుంటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ తర్వాత లక్ష్మీ స్వరూపాన్ని మీకు వివరించాము. మళ్ళీ చూడమ్మా, ఇక్కడ బాగా మూడు అమ్మవార్లను మిస్ చేస్తారు మన దగ్గర.
మహంకాళిని మిస్ చేస్తారు మన వాళ్ళు. ఇక్కడ మహంకాళిని మహిషాసురమర్దిని అని అంటారు.
అవును.
మహిషాసురమర్దిని కాదమ్మా, మహంకాళి వచ్చేసి అమ్మ అమ్మవారు వచ్చేసి ఎనిమిదో రూపాన్ని ఎత్తుతుంది. ఎత్తిన తర్వాత మహిషాసురవర్ధుడు వస్తాడు.
ఓకే.
మహంకాళి అంటే ఎవరంటమ్మా? అగ్ని స్వరూపం. అగ్ని అంటమ్మా దేవాది దేవతలలో నల్లపోషమ్మ తల్లి అమ్మ కడుపులో పుట్టేటప్పుడే ఈ ఈ మరణశయ్య ఉంటుంది కదమ్మా, కట్టెలతో కాలుస్తున్న ఆ తరుణంలో పుట్టి అమ్మ వరాన్ని పొందుతుంది.
ఓకే.
అమ్మది శరీరం ఇలా బొబ్బెళ్ళు వచ్చి ఉంటాయి కాలిపోయి, అంటే ఆ శ్మశానంలోనే పుడుతుంది కాబట్టి. ఆ తొమ్మిదో అవతారాన్ని ఎత్తుకున్న తర్వాత ఈ మహిషాసుర వర్ధునికి ఒక ఆలోచన ఏమొస్తుందంటే ఒక శక్తి పూనుకుంది. అంటే అందరినీ తీసేయడానికి అందరి శక్తులను నేను ఎక్కడెక్కడైతే వాళ్ళని చిన్న స్థితికి తెచ్చానో ఆ శక్తి అంతా ఒక శక్తి నిండుతుంది, ఆవిడ పార్వతీ స్వరూపం అని. ఇక్కడ మన దాంట్లో ఏంటంటమ్మా దుర్గామాత విషయమే చేస్తారు. బాగా గమనించండి, దుర్గామాతలో ఇవన్నీ అవతారాలు. ఇందులో దుర్గామాత వచ్చేసి ఆరో అవతారం ఎత్తుతుందమ్మా. ఈ దుర్గామాత ఎందుకు ఆరో అవతారం ఎత్తుతుంది అంటే ఆమె భూమండలములో ఒకప్పుడు శక్తి స్వరూపిణులలో మూడో స్థానం ఆమె అష్టాదశ శక్తి పీఠాల్లో.
ఓకే.
ఇప్పుడు మనకు విజయవాడలో ఉన్న దుర్గామాత ఉంది కదమ్మా, ఆవిడ పార్వతీ స్వరూపం.
దుర్గమ్మ.
అందులో నూట ఎనిమిది నూట ఎనిమిది రూపాల్లో ఒక రూపం ఆవిడ.
ఓకే.
ఆరో రూపం ఎత్తిన తర్వాత అమ్మ మళ్ళీ ఇప్పుడు మహిషాసుర వర్ధిని పదో రూపం వచ్చినప్పుడు అమ్మ రాజరాజేశ్వరి. ఇక్కడ పదో రూపాన్ని ఏడో రూపం వేస్తున్నాం మనం. రాజరాజేశ్వరి మాత ఎందుకు అవుతుంది అమ్మ? తొమ్మిదో రూపం ఎత్తిన రోజు మహిషాసురుడు ఎదురుపడినప్పుడు, మహిషాసురుడు నేను నిన్ను క్షమాభిక్ష పెట్టగలను, నీవు నేను చెప్పినట్టు చేస్తే అంటే నేను తల వంచను అని అంటాడు.
ఓకే.
తల వంచితే తల తీసేస్తుందని తెలుసు కాబట్టి ఒక సర్కిల్ క్రియేట్ చేసి పెడుతుంది అమ్మవారు. క్రియేట్ చేసి పెట్టి ఏం చేస్తుందంటే, నీవు ఒకవేళ బాగా శక్తివంతుడవైతే దాంట్లో నుంచి నీ కాలు పెట్టకుండా లోపలికి వెళ్ళు అని అంటది. ఆ సర్కిల్లో నుంచి కాలు పెట్టకుండా వెళ్ళాలంటే తల పెట్టాల్సిందే కదా. అమ్మ తెలివి ఉపయోగించేసి ఆ తల అందులో పెట్టగానే తల లేపేస్తుంది. తల లేపేసిన ఆ తరుణం మహిషాసురవర్ధిని. ఆ కోపం తట్టుకోలేక ఇంకా ఈ ఈ విర్రవీగే తనాన్ని మహిషాసురుని అమ్మ చాలా ఉద్రిక్తంగా ఉన్నప్పుడు ముల్లోకాధిపతులు వచ్చి ఆపుతున్నా ఆగదు.
ఓకే.
అప్పుడు శివుడు వచ్చేసి అమ్మవారి కాళ్ళ దగ్గర పడుకొని ఉంటాడు. అంటే పెనిమిటి యొక్క గుండె ఈ కాళీమాత కాలుకు తగిలినప్పుడు నా స్వరూపం అంటే అర్ధనారీశ్వరుడు వచ్చాడు ఇక్కడికని అప్పుడు శాంతిస్తుంది. శాంతించిన రూపమే రాజరాజేశ్వరి. ఇది పదో రూపం ఆ రోజు విజయదశమి. మన దగ్గర తొమ్మిది రోజులలో చేసేస్తున్నారు రాజరాజేశ్వరిని. అలా చేయడం కొంచెం పొరపాటు. అమ్మ ఎత్తడం కూడా మహంకాళి రూపం ఎత్తేస్తుంది తొమ్మిది రోజుల్లో.
ఓకే.
మహిషాసుర వర్ధనని చేసిన రోజు ఎత్తేస్తుంది. ఎత్తిన తర్వాత అయ్యే రూపం రాజరాజేశ్వరి. ఇక్కడ మన దగ్గర పొరపాటు జరుగుతుంది ఏంటంటమ్మా, ఈ నవరాత్రులలో దేవీ దేవతల పేర్లు కింద మీద అయిపోతున్నాయి. అయిపోయి భక్తి శ్రద్ధలతో ఉన్న వాళ్ళు కొంచెం ఆలోచన మార్చుకోవాల్సిన తరుణం. అయితే ఇది కేవలం అమ్మ రూపాల వివరణ అమ్మ.
ఓకే.
ఒక పండగని ఏ విధంగా నియమ నిష్టతలు ఎలా చేసుకోవాలనేది ఆడవాళ్ళు ఎక్కువ చేస్తారు. తొమ్మిది రోజులు ఉపవాసాలు ఉంటారు. కొంతమంది పలు రకాలైన పూజలు, కొంతమంది చాలామందిని పిలిచి అన్నదాన కార్యక్రమాలు చేస్తారు.
అవును. కొంతమంది ఆడవాళ్ళు ఆ తొమ్మిది రోజులు దీక్షగా కూడా ఉంటుంటారు, చెప్పులు వేసుకోకుండా.
దీక్షగా ఉంటారు, చాలా మంచి దీక్షగా ఉంటారు. చాలామంది నిన్న ఒక అమ్మవారితో అమ్మతో మాట్లాడాను. మాట్లాడితే ఆవిడ తొమ్మిది రోజులు చాలా ముఖ్యమైన స్వామి మాకు, మేము చెయ్యాలి అని అంటున్నారు కదమ్మా. ఇక్కడ తొమ్మిది రోజులు అమ్మవారు భూమండలానికి వస్తుంది, అమ్మవారి ఆశీర్వాద బలం ఇస్తుంది కదమ్మా. ఇక్కడ ఆ తొమ్మిది రోజులు అమ్మవారిని మెప్పించే కార్యక్రమాల కంటే ముఖ్యంగా మనసును న్యాయం అనే ఒక మాటకి మెప్పించి నిజముగా అవసరం ఉన్న వాళ్ళకి అర్పిస్తే అదే స్వీకరణ.
హ్మ్.
ఇక్కడ మనం అమ్మవారిని పెడుతున్నాము, అన్నదానాలు చేస్తున్నారు, అమ్మవారినే మెప్పిస్తున్నాము.
హ్మ్.
ఇక్కడ నిజమైన కుటుంబాన్ని మెప్పించే పూజా విధానం చాలా ముఖ్యమైనది.
హ్మ్.
ఇప్పుడు పూజ దసరా ఇప్పుడు కదమ్మా, యుగాల నుంచి వస్తున్న దసరే.
ఓకే. అవును.
ఇక్కడ నియమ నిబంధనలు చాలామంది చెప్తారు, ప్రతిరోజు ఈ విధంగా పారాయణం చేసుకోవాలి, ప్రతిరోజు ఈ విధంగా చదువుకోవాలి, ఇవన్నీ చెప్తారు.
హ్మ్. హ్మ్.
పదకొండవ రోజు మళ్ళీ యథాస్థితికి మనం చేరుతాం కదా. నేను అనేది పదకొండవ రోజు నుంచి మళ్ళీ దసరా ఉత్సవాలు నవరాత్రి మొదట రోజు వచ్చే వరకు నువ్వు అదే నియమాల్లో ఉండాలి.
హ్మ్.
లలితా సహస్రనామాలు చదువుతారు మన వాళ్ళు. తర్వాత మిగతా ఏదైనా ఉచ్చారణ చేసి పదకొండవ రోజు తర్వాత వదిలేసేసి మామూలుగా ఉంటాను అంటే మా పూజా విధానానికి ఫలితం రాదు.
హ్మ్. హ్మ్.
పదకొండు రోజుకు చప్పట్లు కొట్టినట్టే కదమ్మా. అలా చేయకుండా ప్రతిరోజు పారాయణం చేసే స్థితిగతులు ఉన్న వాళ్ళు ఈ స్థితిని పట్టుకుంటే మంచిది.
ఓకే.
ఇంట్లో ఉన్న వాళ్ళు కొంచెం భక్తితో చేస్తారు.
హ్మ్.
కొంతమంది దేవతలు పూనారు అని అంటారు కదమ్మా.
అవును.
నిజముగా పూనే దేవతలలాగా మాట్లాడుకొని నిజముగా ఆకలైన వాడికి సహాయం చేయడమే ఒక పండగ.
హ్మ్.
దసరా అంటే శత్రువుని వినాశనం చేసుకున్నాక విజయదశమి వచ్చింది.
అవును.
ఇక్కడ మనం ఏం చేస్తామంటమ్మా, అమ్మవారు దుర్గామాత మొత్తం శరీరం మీదకి వచ్చిందని అంటూ ఉంటారు కదా, అలా కూడా చాలామంది ముందుకు వెళ్తున్నారు.
హ్మ్.
అలాంటివి ఆపితే నిజమైన దసరా చేసుకోవచ్చు అంటున్నాం మేము.
హ్మ్.
పార్వతీమాత వచ్చేసి అందరినీ సంహరణించి పండగ చేసుకోమన్నది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం అందరం పార్వతీమాత దేవాది దేవతల శరీరం మీదకి వస్తున్నారని అబద్ధాలు జరుగుతున్నాయి. అలా చేయదు.
ఓకే.
నియమ నిబంధనలు చాలా ఉన్నాయి. ఉపవాసాల కార్యక్రమాలు, పూజా విధానాలు, తినుబండారాలు, ఇవన్నీ కార్యక్రమాల కంటే ముందు మనసు ప్రశాంతంగా చేసే పూజ ముఖ్యమైన తల్లి.
హ్మ్. ఓకే.
చేసుకోవడం ఎందుకు? దుర్గామాతను ఇప్పుడు పెడుతున్నారు, అక్కడికి పోయినా అదే ఫలితం కదా.
అవును. హ్మ్.
కోలాటాలు ఆడతారు, బతుకమ్మలు ఆడతారు, ఈ రోజుల్లోనే ఎందుకు ఆడతారు? ఇవన్నీ ప్రత్యేకతలు మళ్ళీ మాట్లాడుకోవచ్చు.
తప్పకుండా.
నిజమైన భక్తిని కొంచెం వక్రీకరించి చూడడం చాలా మంచిది తల్లి.
ఓకే.
దసరా ఉత్సవాలు కాదు ఇక్కడ, పరమాత్ముడు ఆల్రెడీ ఉత్సవాన్ని ఇచ్చేసాడు, దాన్ని పాటించమని అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అంతేకాని మనం కొంచెం అతి తెలివితో పాడు చేసుకోవద్దు అంటున్నాం.
హ్మ్.
ఒక అమ్మవారు ఒక అమ్మతో మాట్లాడితే దుర్గామాత వచ్చేస్తుంది నాకు తొమ్మిది రోజులు అంటున్నాం.
హ్మ్. ఆ!
దుర్గామాత తొమ్మిది రోజులు వచ్చేస్తుంది అంట ఆవిడ పైన.
ఓకే.
మరి దుర్గామాత ఎక్కడికి వెళ్ళాలి ఈవిడ మీదకి వస్తే? మరి అలా తప్పు కదా.
ఆ!
అలా చేయడమే మనం చేసుకుంటున్న దాష్టిక స్థితి అంటున్నా. ఆ స్థితికి వెళ్ళకూడదు.
హ్మ్.
ఎక్కడిప్పుడు వేద పండితులు చాలామంది వస్తారు, మీరు వేరే వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు కదా, వాళ్ళు చాలా వైబ్రేట్గా చెప్తారు పండగ విషయ వివరణ ఎలా చెప్తారు, ఎలా చేయాలి, ఎలా చేయాలి.
ఆ! హ్మ్.
అది నిజంగా పాటించగలిగి మొత్తం సంవత్సరం మొత్తం ఆ విధంగా ఉండాలి మనం.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పింది అమ్మ ఈ రూపాన్ని ఎత్తింది ఈ విధంగా ఉందంటున్నా కదా, మరి దీంట్లో అర్థం ఏం చెప్తున్నా అంటే నిజమైన భక్తిని శరీరంతో కాదు మనసుతో చేయవచ్చును, అలంకరణతో చేయలేము, మనం ఆశతో చేయవచ్చు అంటున్నాం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇంట్లో పెట్టుకుంటారమ్మా, పెట్టుకోవద్దంటారు కొంతమంది, వీధిలో పెట్టాలంటారు, ఒక పీఠం పెట్టుకోవాలంటారు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా మనం పెట్టలేని స్థితిలో అమ్మ ప్రతిరోజు గుడికెళ్ళి పారాయణం చేసిన ఆ దేవతే ఉంటుంది, మీ ఇంట్లోకి వచ్చే కూర్చోదు కదమ్మా.
అవును. అవును.
కాబట్టి దసరా ఉత్సవాలని ఆల్రెడీ మనకి ఒక మంచి బంచ్ ఆఫ్ ఫ్రూట్స్ ఇచ్చేసారు. జస్ట్ ఆ ఫ్రూట్ తినే పద్ధతి మార్చమన్నారు, కానీ మన వాళ్ళు మళ్ళీ ఫ్రూట్సే పెట్టడానికి చూస్తున్నారు కదా.
హ్మ్.
అలా మార్చకుండా మీరన్నా ఛానలైజేషన్ చేసి చెప్పండి.
హ్మ్.
పండగ మనకు ఆల్రెడీ ఇచ్చేసిండు పరమాత్ముడు, దాన్ని పాటించమని అంటే దాన్ని భ్రష్టు పట్టించదు తల్లి.
ఇచ్చేసిండు. హ్మ్.
దసరా ఉత్సవాల్లో మీరు అన్నట్టుగా అమ్మవారి రూపాలకి పది విషయాలున్నా ఒక విషయమే నిజం, పదో విషయం విజయదశమి.
హ్మ్.
ఆ శమీ వృక్షం నుంచి తీసుకొచ్చి మనం ఒకళ్ళొకళ్ళు అల్లుకోవడానికి గల కారణం ఏం తెలుసా అమ్మ?
అవును. హ్మ్.
కనీసం ఇకపైనన్నా ఆనందంగా ఉందాం, ఒక రాక్షసుని చంపాము అని. ఇక్కడ ప్రతిరోజు రాక్షస తాండవమే జరుగుతుంది మన దగ్గర.
అవును. అవును.
కాబట్టి ఆ తాండవాన్ని ఇకపైన ఆపుతా అంటే ఆ దీక్షకి పూనుకోండి అంటున్నాం.
హ్మ్. ఓకే.
లేదు కుదరదు, పది రోజులు నిష్టగా ఉండి పదకొండో రోజులు ఇక జుట్టులు పట్టుకుంటావు అని అంటే దానికి అర్థం ఉండదు కదా నా తల్లి. కాబట్టి కొంచెం అంటే మేము సాధువులం కాబట్టి అలా చెప్తున్నాము కొంచెం బోల్డ్గా.
<giggles> హ్మ్.
మిగతా వాళ్ళు చెప్పే పద్ధతులు ఏమైనా అంతిమ స్థితి మాత్రం మన గుండె చప్పుడే తల్లి. ఇది ప్రశాంతంగా కొట్టుకోవాలి, అది ముఖ్యమైన.
ఓకే. సంతోషం అండి. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు తల్లి.